ఓం నమో నారాయణాయ. మన Tirumala Vaibhavam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణుపురాణం పంచదశ అధ్యాయం. ఇది సూర్యవంశ చరిత్రలో అత్యంత ప్రేరణాత్మకమైన భాగం. ఇక్కడ మనం వినబోయేది హరిశ్చంద్రుని సత్యపరీక్ష, త్రిశంకు స్వర్గారోహణం మరియు నిమి జనకుల వంశపునాదులు గురించి. సగరుడు, భాగీరథుడు తర్వాత సూర్యవంశంలో ధర్మపరులు, వీరులు, తపస్వులు అనేకమంది జన్మించారు. వారిలో అత్యంత ప్రఖ్యాతుడైన రాజు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడు సత్యాన్ని దేవునిలా పూజించేవాడు. సత్యమే నా శ్వాస, సత్యమే నా ధర్మం అని నిత్యం చెప్పేవాడు. అతని జీవితం సత్యనిష్టకు ప్రతీక. ఒకసారి విశ్వామిత్ర మహర్షి ఆయనను పరీక్షించాలని నిర్ణయించాడు. ఒక వ్రతం సందర్భంలో దక్షిణ ఇవ్వాలని హరిశ్చంద్రుకు మాటిచ్చాడు. మహర్షి ఆ దక్షిణగా రాజ్యాన్నే అడిగాడు. రాజు ధర్మవాక్యానికి వెనుకడుగు వేయలేదు. తన సింహాసనం, రాజ్యం, ఆభరణాలు అన్నీ సమర్పించాడు. తరువాత కట్టుబడి ఉండే ధర్మం కోసం భార్య శైవ్యతో, కుమారుడు రోహితాశ్వుతితో అడవికి వెళ్ళాడు. అక్కడ జీవనం కోసం తాను శ్మశానంలో పనిచేసే వ్యక్తిగా మారిపోయాడు. ఒక రాత్రి తపస్సులో ఉన్నప్పుడు వర్షం, చీకటి, పిడుగు శ్మశానంలో ఓ మృతదేహం వచ్చింది. తన భర్తను చూసి తారామతి కన్నీరు కార్చింది. కాని హరిశ్చంద్రుడు తన ధర్మాన్ని విడిచిపెట్టలేదు. సత్యం కోసం జీవించటం సులభం కాదు, కాని సత్యం కోసం జీవించకపోవడం అసాధ్యం. అతని ఆత్మస్థైర్యం ఆకాశాన్ని కదిలించింది. దేవతలు ప్రత్యక్షమయ్యారు. విశ్వామిత్రుడు నవ్వుతూ అన్నాడు, రాజా, నువ్వు సత్యవ్రతానికి మూర్తిరూపం. నీ పరీక్ష పూర్తి అయింది. హరిశ్చంద్రుడు తిరిగి రాజ్యాన్ని పొందాడు. కాని తన మనసులో మాత్రం దాస్యానుభవంతో వినయమే మిగిలింది. తర్వాత ఈ వంశంలో పుట్టాడు త్రిశంకు మహారాజు. అతనికి ఒక విచిత్ర కోరిక. ఏంటది? ఈ శరీరంతోనే స్వర్గానికి వెళ్ళాలి. ఇది అహంకారపు సంకల్పం. ఆచార నియమానికి విరుద్ధంగా ఉండటంతో వశిష్ఠ మహర్షి అంగీకరించలేదు. కోపంతో త్రిశంకు విశ్వామిత్ర శరణు చేరాడు. విశ్వామిత్రుడు తన తపోబలంతో యజ్ఞం చేసి త్రిశంకును స్వర్గమార్గంలోకి నెట్టాడు. కాని దేవతలు ఆ యజ్ఞాన్ని అంగీకరించలేదు. ఆకాశంలోకి వెళ్లిన త్రిశంకు తలకిందులుగా వేలాడుతూ ఉండిపోయాడు. విశ్వామిత్రుడు తన తపోబలంతో ఆ త్రిశంకుకి ప్రత్యేకంగా త్రిశంకు స్వర్గం సృష్టించాడు. దేవలోకం బయట ఉన్న ఒక కొత్త లోకం. ఈ ఘట్టం మనకు నేర్పేది, తపస్సు ఉన్నా ధర్మం లేకుంటే ఫలం అసంపూర్ణం. శక్తి ఉన్నా ఆచారం తప్పితే అది భ్రంశమే.
ఇంతలో ఒక కొత్త వంశం పుట్టింది, విదేహవంశం. దాని మూలం నిమి మహారాజు. వశిష్ఠుడు ఆలస్యంగా రావడంతో నిమి ఇతర ఋత్విజులతో యజ్ఞం మొదలుపెట్టాడు. ఇద్దరూ శాపగ్రస్తులై నిమి తన దేహాన్ని విడిచాడు. అప్పటినుంచి ఆయనను విదేహుడు అని పిలిచారు. ఇక్కడి నుంచే జనకుల వంశం ప్రారంభమైంది. భవిష్యత్తులో సీతాదేవి పుట్టబోయే పవిత్ర పరంపర. ఈ సగర, భాగీరథ, హరిశ్చంద్ర, త్రిశంకు, నిమివంశాల గాథలు ఒకే సూత్రాన్ని మనకు చెబుతున్నాయి. శక్తి కంటే ధర్మం, విజయం కంటే సత్యం, జ్ఞానం కంటే వినయం గొప్పవి. రాజధర్మమంటే ప్రజల సౌఖ్యం కోసం కష్టపడడం, తన పట్ల దయగలిగిన వాడిగా ధర్మంలో స్థిరంగా ఉండడం. హరిశ్చంద్రుడు సత్యానికి ప్రతీక, త్రిశంకు అహంకారానికి ఉదాహరణ, నిమి వినయం వైరాగ్యానికి చిహ్నం. ఈ అధ్యాయం సారం. హరిశ్చంద్రుడు చెబుతాడు, సత్యమే దేవుడు. త్రిశంకు చెబుతాడు, అహంకారం ఆకాశానికి అడ్డమవుతుంది. నిమి చెబుతాడు, జ్ఞానమనేది ధర్మంతోనే స్థిరం. ధర్మం కోసం బతికేవాడు చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తాడు. ధర్మం నుండి తొలగిపోయినవాడు ఎంత తపస్సు చేసినా లోకానికి, ఆత్మకీ శాంతి దొరకదు. మరి ఇది విష్ణుపురాణం పంచదశ అధ్యాయం. హరిశ్చంద్రుని సత్యపరీక్ష, త్రిశంకు స్వర్గారోహణం మరియు నిమి జనకుల వంశగాథ. తరువాతి భాగంలో మనం రఘుకుల వైభవం, దిలీపుని ధర్మబలం, రఘుమహాత్మ్యం మరియు భవిష్యత్ రామావతార సంకేతం గురించి వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన తిరుమల వైభవం ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన తిరుమల వైభవం వాట్సాప్ ఛానల్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి. ఓం నమో నారాయణాయ.